నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో పాతకాలం పద్ధతిలో పల్లెటూరు స్టైల్లో కోడిగుడ్ల పులుసు చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ లేకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో దానికన్నా ముందైతే మొన్న మనం టూ డేస్ బ్యాక్ చేసిన పాతకాలం పద్ధతిలో పాటల కూరకైతే చాలా బాగా రీచ్ వచ్చింది. వన్ డేలో టూ డేస్లోనే two one point one K views దాటిపోయాయి. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, దీనికి మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. సబ్స్క్రైబర్ కృతిక గారు పెట్టారు ఇట్లా, అబ్బా మాకెంత ఇష్టమో మా అమ్మ చేసేది, నేను చేస్తున్నాను కానీ బిళ్ళలు విరిగిపోతున్నాయి, అసలు అసలు ఏ ఛానల్లో కూడా లేదు, thank you so much అని పెట్టారు. Thank you so much Kritika గారు ఫర్ your valuable feedback. Swapna గారు కూడా పెట్టారు సెకండ్ కామెంట్, నిజామాబాద్ స్పెషల్ అదిరిపోయింది మేడం అని పెట్టారు. Thank you very much Swapna గారు for your valuable feedback. Okay అండి, నేను ఛానల్ స్టార్ట్ చేసి just one and half month అవుతుంది. వన్ అండ్ హాఫ్ మంత్లోనే నాకు త్రీ ట్వంటీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ త్రీ ట్వంటీ సబ్స్క్రైబర్స్లోనే నాకు వన్ కే వ్యూస్ దాటుతున్నాయి కొన్ని రెసిపీస్కి. చాలా హ్యాపీ. బట్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో మంచి మంచి వెరైటీస్తో మీ ముందుంటాను, మీరు ఇలానే సపోర్ట్ ఇస్తే. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాము, కోడిగుడ్ల పులుసు వీడియోలోకి.
కోడిగుడ్ల పులుసు కోసం ఫస్ట్ గుడ్లు ఉడకబెట్టుకోవాలి. ఇట్లా వాటర్ తీసుకొని ఆ వాటర్లకు గుడ్లు వేసేసుకోండి మీకు కావాల్సినన్ని. నేను ఇట్లా ఎనిమిది గుడ్లు తీసుకున్నా, ఎనిమిది గుడ్లు ఉడకబెట్టుకుంటున్నా. వాటర్ పోసుకొని ఫస్ట్ ఎగ్స్ వేసుకోండి. ఇంట్లో కొద్దిగా దొడ్డు సాల్ట్ ఉంటే దొడ్డు సాల్ట్ వేసుకోండి, లేకపోతే సన్న సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇగో నేను ఒక స్పూన్ దొడ్డు సాల్ట్ వేసుకుంటున్నా. ఇట్లా వేసుకోవడం వల్ల మనకు పొట్టు మంచిగా వెళ్తుంది అన్నట్టు, ఇచ్చకపోకుండా. ఇప్పుడు మీకు పులుపుకు సరిపడా చింతపండు తీసుకొని కడిగి నానబెట్టుకోండి. అంటే కొన్ని చింతపండులు పుల్లగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి, పులుపు ఎక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయి కదా. మళ్ళీ మీకు మంది ఎంతమంది మీదకి వెళ్ళనేది క్వాంటిటీ ఉండండి. ఇప్పుడు నేను ఎనిమిది ఎనిమిది ఎగ్స్ ఉడకబెట్టుకున్నా కదా, దానికి ఒక కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. నార్మల్ పులుపున్న చింతపండు అయితే. బాగా పుల్లగా ఉందనుకోండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకోండి. ఇట్లా బాగా కడిగేసి నీట్గా తీసుకోండి. ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా పక్కా పల్లెటూరు స్టైల్లో పాతకాలం మోడల్లో మంచి టేస్ట్ ఉంటుంది ఆ ఎగ్ కర్రీ అయితే. తెలిసిన వాళ్ళకి తెలుసు చాలామందికి, కానీ తెలియని వాళ్ళు ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి. గుడ్లు ఇట్లా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మాత్రమే ఉడకాల, మరీ ఎక్కువ ఉడికించుకున్నా అంత మంచిగా రాదు. ఇంకా పొయ్యి బంద్ చేసుకొని ఈ వాటర్ అంపేసుకోవాలి. వేడి నీళ్ళు వేడి నీళ్ళలో ఉంచొద్దు, చల్లటి నీళ్ళు పోసి పెట్టుకోవాలి. వేడి నీళ్ళలోనే ఉంచడం వల్ల గుడ్లది పొట్టు గట్టిగా పట్టేసుకొని మంచిగా వెళ్ళదు మనకు పొట్టు. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకొని ఇవి వాటర్ అంపేసి వేరే నీళ్ళు తీసుకుంటా చల్లటివి.
వేడి నీళ్ళు అంపేసుకున్నా కదా, చల్ల నీళ్ళు పోసి పెట్టుకుంటా కర్రీ వండుకునేదాకా, ఈ పొట్టు తీసుకునేంత వరకు. ఈ ఎగ్స్ ఉడికినాయి కదా, ఇంకా మనము ఎగ్స్ పొట్టు తీసేసుకుందాం. ఇట్లా మీరు ఒకవేళ బండలాగా ఉంటే ఇట్లా కొట్టుకోండి, లేకపోతే ఏదైనా స్పూన్తో కొట్టినా పగులుతుంది. ఇట్లా క్రాష్ వస్తుంది కదా, ఇది ఎగ్ ఇట్లా క్రాష్ వచ్చిన దాన్ని ఇట్లా ఇట్లా అనుకుంటా లూజ్ చేసేస్తే లూజ్ అయిపోతుంది, ఈజీగా వెళ్తుంది అనమాట. అప్పుడు ఇప్పుడు గుడ్లనే పొట్టు తీసేసుకోండి ఇట్లా అన్నీ ఇట్లా ఇట్లా ఎగ్ మొత్తం పొట్టు తీసేసుకోండి. ఇట్లా చూడండి, ఇట్లా అన్ని ఎగ్స్ ఇట్లనే పొట్టు తీసుకోండి. ఈ ఎగ్స్కి ఇప్పుడు అన్ని సైడ్లు కాట్లు పెట్టుకోండి. ఇట్లా ఇట్లా కాట్లు పెట్టుకోవడం వల్ల మంచిగా పులుసు లోపలికి వెళ్ళి గుడ్డు కూడా మనకు కమ్మ టేస్ట్ వస్తుంది, పుల్ల పుల్లగా చప్ప చప్ప రాకుండా. ఇట్లా అన్ని సైడ్లు కాట్లు పెట్టుకోండి, అన్ని గుడ్లకి ఇట్లనే పెట్టుకోండి. గుడ్డు పులుసు కోసం ఫస్ట్ ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కొద్దిగా. నేను ఒక నాలుగు పావుల ఆయిల్ తీసుకుంటున్నా, రెండు వేసుకున్నా, మూడు, నాలుగు, కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే దానికంటే ఒకటి ఒక పావు ఎక్కువ యూజ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఉల్లిగడ్డలు ఇంట్లోకి వేసేసుకోండి. ఇంట్లోకి ఉల్లిగడ్డలు కొద్దిగా ఎక్కువనే పడతాయి. నేను ఒక ఐదు పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా. మనం ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవడం ఉండదు ఇంట్లో, కాబట్టి మనకు ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువనే పడతాయి. ఇట్లా ఉల్లిగడ్డలు వేయగానే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి మంచిగా కలపండి. ఇట్లా మొత్తం కలగలుపుకుంటే అంతా కలిసిపోయేలాగా మంచి ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలించుకోండి నూనెలా. మధ్య మధ్యలో ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలా, లేకపోతే మాడిపోతాయి. అస్సలు మాడనియద్దు. కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. హై ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉండండి. మూత పెట్టుకోండి. ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలపండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, మంచి కలర్ చేంజ్ అయిపోయి తగ్గిపోయినాయి కదా ఉల్లిగడ్డలు కూడా. ఎన్ని ఉల్లిగడ్డలు కనిపించినాయి, మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి ఉల్లిగడ్డలు. ఇగో ఇంతే అయింది ఉల్లిగడ్డ ముద్ద. ఇంకా ఇంకా కొద్దిగా ఫ్రై కావాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఇప్పుడు ఇదే టైంలో మంచిగా ఫ్రై అయింది కదా. అల్లం ఎల్లిగడ్డ వేసుకోండి ఒక టీ స్పూన్. అల్లం ఎల్లిగడ్డ వేసి కూడా మంచిగా పచ్చిదనం పోయేదాకా గోలియండి. ఇందులో ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కానీ మంచి కమ్మటి టేస్ట్ వస్తుంది. పాతకాలం స్టైల్లో ఇట్లనే వండుతుండే సింపుల్గా, కానీ కమ్మగా అవుతుండే.
వీడియో చూసిన తర్వాత లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్స్ ఇవ్వడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతున్నారు. చాలా మంది చూస్తున్నారు వీడియోస్, అదైతే హ్యాపీ. దాదాపు అప్లోడ్ చేసిన వన్ డేలోనే వన్ కే వ్యూస్ వస్తున్నాయి, కానీ లైక్స్ సబ్స్క్రైబ్స్ అంతగానం వస్తలేవు. లైక్స్ అయితే ఇవ్వండి. ఛానల్ రన్ కావాలంటే, ఛానల్ ముందుకు వెళ్ళాలంటే మాత్రం ఇంకా వెరైటీ రెసిపీస్ చూడాలనుకుంటే మీరు లైక్స్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి కూడా బాగా కలపండి. ఇది స్మాల్ టీ స్పూన్ కాబట్టి నేను టూ స్పూన్స్ వేసిన. పసుపుగా కొంచెం మంచిగానే వేసుకోండి, యాంటీబయాటిక్ కాబట్టి మంచిది హెల్త్కి ఎక్కువ వాడుకుంటే కూడా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. వేసి బాగా కలపండి మంచిగా కొత్తిమీర కరివేపాకు వేసినాక కూడా. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కారం వేసేసుకోండి. నేనైతే ఒక one and half teaspoon salt వేస్తున్నా. కారం కూడా వన్ స్పూన్ వేసుకుంటున్నా, ఈ స్పూన్తోని వన్ స్పూను. ఇక మీరు మీ కారం మీదకి వెళ్ళి మీ కారము కారం ఉంటుందా చప్ప ఉంటుందా అనేది, ఉప్పు లేని కారం, కొందరు ఉప్పు ఉన్నది వాడతారు కాబట్టి అట్లా చూసి వేసుకోండి. నేను ఒక స్పూన్ మీద గింతంత కొంచెం ఎక్కువ వేసిన. ఉప్పు కారం కూడా మంచిగా కలిసిపోయేలాగా కలపండి. ఇట్లా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుందాం మనం. ఇట్లా మంచిగా కలపండి ఫస్ట్, అంతా కలగలవాలా, ఉప్పు కారం కూడా అంతా ఉల్లిగడ్డకు పట్టాలి మంచిగా. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఇట్లా మంచిగా ఆయిల్ వేడినాక మనము ఇందులో పులుసు పోసేసుకోవాలి. ఇప్పుడు మనం అప్పుడు నానబెట్టుకున్న చింతపండు ఇట్లా ఉంది కదా, దీన్ని చిక్కగా పిసికి పెట్టుకున్నా నేను. ఇది రసం ఇండ్లకు అంపేసుకోండి. చేతి ఇట్లా అడ్డం పెట్టి, ఇట్లా అడ్డం పెట్టి పోయరానోళ్ళు ఫస్ట్ ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. కాకపోతే ఈ తొక్కలు మాత్రం ఇంట్లో పడనీయద్దు, బౌల్లోకి తీసి పెట్టుకోండి ఫస్ట్. ఒకవేళ మీకు రాకపోతే ఇట్లా అనుకుంటా పోయిండ్రి. ఇట్లా చింతపల్ చింతపులుసు పోసుకున్న తర్వాత కూడా మంచిగా కలగలుపుండ్రి. ఇక ఇట్లా కలిపి మీకు క్వాంటిటీగా పులుసు ఎంత కావాలని చూసి వాటర్ పోసుకోండి. అంటే మనం పోసిన చింతపండు మీదకి వెళ్ళి చూసి పోసుకోవాలా, మరీ బాగా ఎక్కువ కూడా పోసుకోవద్దు, బాగా తక్కువ కూడా పోసుకోవద్దు. మనకు కన్సిస్టెన్సీ అనేది ఏర్పడుతుంది. ఇట్లా మామూలుగా ఒక గ్లాసుడు వాటర్ అయితే పోసుకోండి ఇట్లా ఉంటే కన్సిస్టెన్సీ.
ఇప్పుడు మంటని ఫ్లేమ్ హై పెట్టుకొని అది మసలేదాకా మూత పెట్టుకోండి. ఇట్లా పులుసు మసలాల. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. పులుసు మసలడం స్టార్ట్ అయింది. చూడండి, పులుసు మసలడం స్టార్ట్ అయింది కదా. ఇండ్లకి ఇప్పుడు మనము ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను ఒక్కొక్కటిగా ఇండ్లకి వేసేసుకోండి. అన్ని అన్ని గుడ్లకు ఘాట్లు పెట్టుకోవాలి కంపల్సరీ, అయితేనే గుడ్లు టేస్ట్ వస్తాయి. ఇక అన్నీ వేసేసుకోండి ఇట్లా. ఇట్లా అన్ని గుడ్లు వేసేసుకున్న తర్వాత ఇండ్లకు మంచిగా ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ అంత గింత జీలకర్ర మెంతులు రెండు సమానం కొలతలో వేయించుకొని మిక్సీ పట్టుకున్నది అది. ఈ పులుసు కూరలలో అది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి కూరలు. కంపల్సరీ వేసుకోవాలి, అస్సలు స్కిప్ చేయొద్దు. జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి అయితే అవే మెయిన్ ఫ్లేవర్స్ ఈ కర్రీకి. ఇంకా కొంచెం మీ దగ్గర ఉంటే నువ్వుల పొడి కూడా వేసుకోండి. నువ్వులని వేయించి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. పొడి నా దగ్గర ఉంది, చూపిస్తాను. గింత ఒక టీ స్పూన్ అంతా నువ్వుల పొడి, ఇది వేయించి మీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్న పొడి. ఈ పులుపు కూరలల్లో ఈ నువ్వుల పొడి కూడా మంచి టేస్ట్ వస్తుంది. మళ్ళీ మనకి హెల్త్ కూడా చాలా మంచిది నువ్వులు. డైలీ మన డైట్లో ఎంతో కొంత ఉండేలాగా చూసుకోండి. ఎముకలు అనేటివి, బోన్స్ అనేటివి మంచిగా గట్టి పడతాయి. బోన్స్ పెయిన్స్ ఉన్న వాళ్ళకైతే వాడుకోవాలి కంపల్సరీ డైలీ. ఇట్లా చిక్కబడేదాకా మూత పెట్టుకోండి మంచిగా. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. చూడండి, నూనె అనేది ఇట్లా వేరాల అయితే మనకు కూర అయినట్టు. ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపేసుకోండి. ఇంకా చల్లారినాక కూడా చిక్కబడుతుంది. మనం ఇంకా ఇంత సింపుల్ మనము ఇక రెడీ పాతకాలం పద్ధతిలో కోడిగుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా లైక్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకొని వాళ్ళు చేసుకోండి. మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. ఇంకా ఛానల్ అనేది రన్ అవుతుంది మీరు లైక్స్ ఇచ్చినప్పుడే. Okay friends, thanks for watching my video.